Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము డెబ్బై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ధనవంతుల వైపు ఉండేటువంటి వారు అనేక మంది ఉంటారు. కానీ దరిద్రములోనికి ఒకసారి వెళితే వారి వైపు ఎవ్వరు కూడా, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఈ లోకములో ఆప్తులు కానీ ఎవ్వరు కూడా ఉండడానికి ఇష్టపడరు. కానీ సర్వోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు వారు నీవు దరిద్రములో ఉన్నా సరే ఆయనకు మొర్రపెట్టినట్లయితే నిన్ను ఆయన విడిపించేటువంటి నమ్మదగిన దేవుడు. అలాగే నీవు దీనుడుగా ఉన్నా, నిరాధారము, ఏ ఆధారము నీకు లేకపోతే ఎవ్వరు కూడా నిన్ను పట్టించుకోరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది సత్యము. ఏ ఆధారం నీకు లేకపోతే ఎవరు నీ దగ్గరకు రారు. కానీ దేవుడు ఆయనే నీకు ఆధారముగా ఉండి ఆశీర్వదించి గొప్ప చేస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది దరిద్రములో ఉన్న, ఆధారం లేకపోయినా, డబ్బు లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా, మంచితనం లేకపోయినా, జీవితంలో ఏది లేకపోయినా యేసయ్యను అంగీకరించడము లేదు. నిజమైన దేవునిని, సృష్టికర్తను, తండ్రిని, ప్రాణము పెట్టిన దేవుని అంగీకరించడం లేదు చాలామంది. అదే భయంకరమైన దరిద్రం. సుప్రియ దేవుని బిడ్డలారా, నీవు నిరుపేదగా ఉన్నావా, బీద స్థితిలో ఉన్నావా, నిన్ను ఆయన కరుణించేటువంటి దేవుడు, కృప చూపించేటువంటి దేవుడు. దరిద్రుల ప్రాణం అంటే ఎవరికి లెక్క ఉండదు. ఈరోజు వైద్యశాలలు కానీ, అధికారులు కానీ ఎవరు కూడా దరిద్రుల ప్రాణం పోతుందన్నా కూడా లెక్క పెట్టేటువంటి పరిస్థితుల్లో లేరు. కానీ నీ దేవుడు యేసయ్య నీ ప్రాణమును రక్షించేటువంటి దేవుడు ఆయన.
నువ్వు నిరుపేద స్థితిలో ఉన్నా, బీదలుగా ఉన్నా, దరిద్రులుగా ఉన్న ఆయన విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, ఆశీర్వదించి రక్షించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు నీ పరిస్థితి పైకి హుందాగా ఉన్నావేమో, లోపల ఎన్ని కష్టాలున్నాయో, ఎన్ని ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉన్నాయో, ఎన్ని అప్పులు వడ్డీలు ఉన్నాయో, ఎన్ని సమస్యలు నీ వెనకాల నీ లోపల ఉన్నాయో, అయినా నీవు భయపడకు. నీ దేవుడు నీతో మాట్లాడుచున్నటువంటి మాట, నాకు మొర్రపెట్టండి, నేను విడిపిస్తాను. నిరుపేదలుగా ఉన్నారా, ఆధారము లేదా, నేను మీకు ఆధారముగా ఉంటాను. ప్రియ దేవుని బిడ్డ, ఇంత గొప్ప వాగ్దానము ఎవ్వరు కూడా ఇవ్వలేరు, ఎవరు కూడా ఇచ్చిన నెరవేర్చలేరు. నజరేయుడైన యేసయ్య మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. నీవు ఏ స్థితిలో ఉన్నా కృంగిపోకు, ప్రభు వైపు చూసి ముందుకు వెళ్ళు. అందరూ విడిచిపెట్టారని, ఎవరు నీ దగ్గరికి రావడం లేదని, ఎవరు సహాయము చేయడం లేదని దిగులుతో ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ? నీ మొర ప్రభువైన యేసుకు సమర్పించు. ఆయన విడిపించడానికి మేఘవాహనుడై వచ్చేటువంటి దేవుడు ఆయన. నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు, నీ పేదరికంలో నీకు తోడుగా ఉండి సమృద్ధినిచ్చేటువంటి దేవుడు ఆయన. ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు, నిన్ను తృప్తిపరిచి నీ ప్రాణమును ఈ లోకములో ఉండేటువంటి సైతాను చేతిలో నుండి కాపాడి, పాతాళము నుండి నరకంలో నుండి నీ ఆత్మను కాపాడి, నిత్యరాజ్యములో యుగ యుగములు ఆయనతో కూడా ఉండేటువంటి ధన్యతను ఇవ్వగలిగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ప్రభు యందు విశ్వాసం ఉంచి ఆయన యందు భయభక్తులు కలిగి మొరపెట్టండి. దేవుడు ఆశీర్వదించబోచు ఉన్నాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఏ దరిద్రములో ఉన్నారో ప్రభువా మీరే సహాయము చేయండి. అయ్యా ప్రభువా, ఏడ్చేవారిని అయ్యా సంతోషింపజేసేటువంటి దేవుడవు నీవు, దిగులు పడిన వారిని అయ్యా దీనులను లేవనెత్తేటువంటి మా దేవుడవు నీవు నాయన. నీవే సహాయం చేయి ప్రభువా. ఏ నిరుపేదలుగా ఉన్నారో, ఏ బీదలుగా ఉన్నారో, ఏ ఆధారం లేకుండా ఉన్నారో మీరే బిడ్డలకు ఆధారముగా ఉండి ఆశీర్వదించుదురుగాక. ప్రభువా యేసయ్య మీరే సహాయం చేయండి అయ్యా. వారి ప్రాణాలను కాపాడండి నాయన. అయ్యా వైద్యం చేయించుకోలేక, అయ్యా డాక్టర్ల దగ్గరికి నాయన డబ్బులు పెట్టి చూపించుకోలేక ఎంతమంది అయితే బిడ్డలు బాధపడుచు ఉన్నారో వారందరినీ సమృద్ధిగా ఆశీర్వదించి స్వస్థపరిచి బలపరిచి మీరే నాయన అద్భుతము చేసి ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నామయ్యా. ప్రభువా రక్షించండి దేవా, మీ బిడ్డలను కాపాడండి నాయన, కనికరించండి ప్రభువా, కృపను చూపండి నాయన. ఏకాకిగా ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీరే ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ బలహీనతలో ఉన్నారో, శారీరకమైన బలహీనత, ఆత్మీయమైన బలహీనతలో ఏమైనా ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేసి మీ నామమును స్మరిస్తూ వాక్యమును ధ్యానిస్తూ బలము కలిగిన వారుగా ఉండడానికి మీరే సహాయము చేయుదురుగాక. యేసయ్యానికి వందనాలు ప్రభువా. మాట ఇచ్చి నెరవేర్చే మా దేవుడు నీవు కనుక నాయన బిడ్డలను దీవించండి, బలముతో నింపండి ప్రభువా. ప్రతి బలహీనతను యేసునామమున కొట్టివేసి మీ బలముతో నింపి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్